Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. లక్ష్మక్క కూతురు పెళ్లికి వచ్చిన సిద్ధుకి పెళ్లిలో తను ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్న కళ్యాణి కనిపించడంతో ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు. ఇక కళ్యాణిని వాళ్ళ అక్కకు పరిచయం చేసి, మీ చుట్టాలమ్మాయి అనుకుంటా ఈ పెళ్లికి వచ్చింది, నువ్వే ఏదో రకంగా మాట్లాడి మా పెళ్లి చెయ్యాలి లక్ష్మక్క అని సిద్ధు అడగంగానే, బాబు నీ మంచితనం ఏంటో ఆ అమ్మాయికి నాకు ఎదురుపడితే తప్పకుండా చెప్తాను, మీ ఇద్దరి పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తాను, ముందు ఆ అమ్మాయిని నాకు పరిచయం చెయ్యి అని అనగానే, ఏమోనక్క కాళ్ళకేమో చక్రాలు కట్టుకున్నట్టుగా పెళ్లి పనులన్నీ తానే చూస్తున్నట్టుగా అటు ఇటు అటు ఇటు తెగ కదిలి వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పేసి అనగానే, సర్లే తమ్ముడు ఏమైంది, ఈ పెళ్ళి అయ్యే లోపల నువ్వు నీ ప్రేమించిన అమ్మాయిని చూపించు, నేనేమో నా కూతురు తులసిని చూపిస్తాను అని అనగానే, అలాగేనక్క డన్ అని చెప్పేసేసి ఇక సిద్ధు అయితే మొత్తానికి అయితే కళ్యాణిని చుట్టూ చూసుకుంటూ ఆనందంగా సంతోషంగా ఉంటాడు. మరోపక్క విశ్వాకి నిజం తెలిసిపోయిందని చెప్పేసేసి జై సార్కి కాల్ చేసి చెప్పటంతో జై తన అసిస్టెంట్లకి కాల్ చేసి, చూడు ఆ విశ్వగాడు గనక ఒక్కసారి ఈ పెళ్లిలోకి ఎంట్రీ గనక ఇచ్చినట్లే అయితే మొత్తానికి అయితే ఈ పెళ్ళి ఆగిపోతుంది, అలా జరగటానికి వీల్లేదు, అర్థమైంది కదా అని చెప్పేసి అనగానే, ఓ ఓకే సార్ బాగా అర్థమైంది అని చెప్పేసి అనగానే, నేను ఈ పెట్టిన ఈ పిక్ని మన వాళ్లకు షేర్ చేయి అని చెప్పేసి జై సార్ అయితే అనుకుంటూ ఉంటారు. ఈ లోపల బాబు పెళ్లి ముహూర్తానికి ఎక్కువసేపు లేదు, మంగళస్థానాల దగ్గరే బాగా ఎక్కువ టైము కేటాయించేశాం, త్వరగా మీరు రెడీ అయ్యి రండి, ఆ అమ్మాయిని కూడా రెడీ చేస్తున్నారు అని అనగానే, అలాగే అంకుల్ అని చెప్పేసి అనగానే, ఇంకా అంకుల్ ఏంటి బాబు చక్కగా మావయ్య అని పిలు అని చెప్పేసి అంటూ ఉండగా, అలాగే మావయ్య గారు ఇప్పుడే రెడీ అవుతాను అని చెప్పేసి పెళ్లి కొడుకుగా అక్కడ జై రెడీ అవుతూ ఉంటాడు. పెళ్లి కూతురుగా వచ్చేసేసి మన జానుని వాళ్ళ అక్క వాళ్ళు మొత్తానికి రెడీ చేస్తూ ఉంటారు కదా. అంతేకాదు మన సిద్ధు వాళ్ళ అమ్మ కూడా చక్కగా జానుని రెడీ చేస్తూ ఉంటుంది. అంతేకాదు అక్క అన్ని నగలు నాకే వేస్తున్నావు, నువ్వు వేసుకో అక్క అని చెప్పేసేసి ఇస్తూ ఉండటంతో పెళ్లి కూతుర్ని నేను కాదే నువ్వు అని చెప్పేసి తులసి అంటూ ఉంటుంది. ఇక పక్కనే సిద్ధు వాళ్ళ అమ్మ తులసితోటి, ఇక తులసికి ఏమి వేసినా ఏమి వేయకపోయినా అచ్చం లక్ష్మీదేవిలానే ఉంటుంది, పెళ్లి కూతురు నువ్వే కదమ్మా, పాపం తులసికి ఇష్టం లేనప్పుడు ఎందుకు బలవంతం చేయటం అని చెప్పేసి అనగానే, అవును నిజంగానే మా అక్కను లక్ష్మీదేవితో పోల్చారు మీరు, thank you so much అక్క అత్తయ్య అని చెప్పేసి వీళ్ళు ఆడుకుంటూ చక్కగా నవ్వుకుంటూ ఉంటారు. అయితే మొత్తానికి విశ్వ రానే వచ్చేస్తాడు కదా. విశ్వ రాగానే సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా అడ్డు పట్టుకొని రాకుండా ఉండటానికి మొత్తానికి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవడానికి తెగ ప్రయత్నం చేస్తూ ఉండగా ఒక్కసారిగా బే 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 ఇతను మా మనిషే అని చెప్పేసి ఇక ఇంట్లో రాము అన్న ఉంటాడు కదా మూగతను, ఆయన చెప్తున్నప్పటికీ కూడా వినకోకపోవటంతో ఒక్కసారిగా సీనయ్య అయితే, బాబు ఆగండమ్మా, ఎందుకు ఆయన్ని పెళ్లికి రానివ్వకోకుండా అలా అడ్డుకుంటున్నారు? ఆయన మాకు కావాల్సిన మనిషే, ఆయనను రానివ్వండి అని చెప్పేసి సీనయ్య చెప్పడంతో ఇక వాళ్ళైతే వదిలేస్తారు. Thank you thank you so much uncle అని అనగానే, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు బాబు అని అనగానే, నేనేం ఫీల్ అవటం లేదు అంకుల్, ఇంతకీ జాను ఎక్కడుంది, జానుని నిన్ను వెళ్ళి కలవచ్చా అంకుల్ అని అనగానే, వెళ్ళు బాబు కలవచ్చు వెళ్ళు అని అనగానే, thank you thank you so much uncle అని చెప్పేసి మొత్తానికి అయితే లోపలికైతే వచ్చేస్తూ ఉంటాడు. ఇక పెళ్లి కూతురు గది ఎక్కడుంది అని చెప్పేసి మొత్తానికి అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఉండగా, ఏంటి బాబు ఏం వెతుకుతున్నావు, పెళ్లి కూతురు గదినా అని చెప్పేసి అనగానే, ఆ అవునమ్మా అవును అని చెప్పేసి అనటంతో పెళ్లి కూతురు గది ఇటు బాబు అని చెప్పేసి ఒక గదిలోకి అయితే పంపిస్తారు. ఆ గదిలోకి పంపించంగానే జై తన అసిస్టెంట్లు ఉంటారు కదా, ఆ అసిస్టెంట్లు విశ్వ తల మీద గట్టిగా ఒక రాడ్డుతో కొట్టడంతో విశ్వ స్పృహ కోల్పోయి ఉన్న పలంగా అక్కడ పడిపోగానే ఇక మొత్తానికి డోర్ లాక్ చేసేసి బయటకైతే వచ్చేస్తారు. బయటికి రాగానే పెళ్లి కొడుకుని తీసుకుని రండి అని చెప్పేసి చెప్పంగానే ఇక సార్ ఆ విశ్వగాడిని లోపలికి పంపించేశారు. కానీ లోపలికి పంపించిన వాడిని బయటకు రానివ్వకోకుండా స్పృహ కోల్పోయినట్టు చేసేశాం, ఇక మీరు దేనికి టెన్షన్ పడక్కర్లేదు సార్ అని అనగానే, ఓకే వాడు బయటకు రానివ్వకోకుండా మీరే చూసుకోండి అని చెప్పేసి చెప్పటం అయితే జరుగుతుంది. మరోపక్క ఇక్కడ జాను అయితే ఇందాక జై సార్ వచ్చేసి సెల్ఫీ దిగాలి అనుకున్నప్పుడు విశ్వ సా చాలాసార్లు కాల్ చేశాడు. పాపం నాకు ఇంతసార్లు ఇన్ని ఇంత ఇదిగా చేశాడంటే నాకేదో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడడానికి అనుకుంటా, పాపం ఎక్కడున్నాడో విశ్వ, ఒకసారి ఇప్పటికైనా కాల్ చేద్దాం అని చెప్పేసి విశ్వ కాల్ చేస్తూ ఉండటంతో విశ్వ ఫోన్ వచ్చేసేసి ఫస్ట్ రింగ్ అవుతూ ఉంటుంది. అయినా విశ్వ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇదేంటిది, ఇప్పటిదాకా నాకు ట్రై చేశాడు, ఇప్పుడు విశ్వ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదేంటి అని చెప్పేసి అనగానే, ఇక పెళ్లి కూతురికి ఈ శారీ మార్చాలి, త్వరగా రెడీ అయ్యారు కదా, శారీ కట్టుకుంటే వెళ్ళి పీటల మీద కూర్చోవచ్చు అని చెప్పేసి అనగానే జాను కూడా ఫోన్ని పక్కన పెట్టేస్తుంది. విశ్వ వచ్చేసేసి తలకు గాయమయ్యి స్పృహ కోల్పోయి గదిలో అక్కడే ఒంటరిగా పడిపోయి ఉంటూ ఉంటాడు. ఈ కళ్యాణ మండపంతా కూడా పెళ్లి పనులు జరుగుతూనే ఉంటాయి. అయితే ఇక మన సిద్ధు వాళ్ళ వదిన నీలిమ ఉంటుంది కదా, ఇక నీలిమ బసవ ఏమో సిద్ధు బాబు ఇక్కడికి వచ్చాడనగానే వాడెందుకు ఇక్కడికి వచ్చాడు అని భయపడిపోతూ ఉంటాడు కదా. సిద్ధు ఈ పెళ్లికి వస్తే మావయ్య ఎందుకు భయపడుతున్నాడు, ఇవన్నీ నేను తెలుసుకోవాలి అని చెప్పేసి నీలిమ అలానే తిరుగుతూ ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కళ్యాణి వచ్చేసేసి ఇక పెళ్లి పనుల్లో లీలమైపోతూ ఉంటుంది కదా, పువ్వులు అవి తలంబ్రాల బియ్యం కలుపుతుండటంతో అక్క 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 ఇప్పుడు ఈ క్షణం ఎలాగైనా సరే నేను ప్రేమిస్తున్న కళ్యాణిని నీకు పరిచయం చేయాల్సిందే అని అనగానే, తమ్ముడు మా అమ్మాయి తులసిని కూడా నీకు పరిచయం చేసేస్తాను సరేనా, అదిగో ఎదురుగానే ఉంది అని చెప్పేసి అనగానే తిను కూడా ఎదురుగానే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ లోపల తలంబ్రాల బియ్యం అటుగా తీసుకొని వెళ్తూ ఉండటంతో విత్ ఇన్ సెకండ్స్లో అయితే అమ్మ తులసి ఆ పనులన్నీ పక్కన పెట్టి ఒకసారి ఇలా రామ్మా అని చెప్పేసి అనగానే సరేనమ్మా అని నడుచుకుంటూ వస్తూ ఉండటంతో ఒక్కసారిగా షాక్కి గురి అవుతాడు మన సిద్ధు అయితే. అమ్మా తులసి, నా తమ్ముడు చాలా మంచివాడు అని నీకెప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇదిగో తినే సిద్ధు బాబు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అంటే అక్క తిను నీ కూతురేనా అని చెప్పేసి అనగానే నా కూతురు తులసిని ప్రే చూపించేశాను, ఇంతకీ నువ్వు ప్రేమిస్తున్న కళ్యాణి ఎక్కడా, ఆ అమ్మాయితో నేను మాట్లాడతాను అని చెప్పేసి అనగానే తిను నీ కూతురు తులసి అయితే నేను ప్రేమించిన కళ్యాణి కూడా తినే అక్క అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మన తులసి వాళ్ళ అమ్మ లక్ష్మి ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. తమ్ముడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తిను నా కూతురు తులసి, నువ్వు ప్రేమించిన అమ్మాయి కళ్యాణి కదా అని అనగానే అవునక్క నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎలా ఉంటుందంటావు కదా, ఆ అమ్మాయిని ప్రత్యేకంగా నీకు పరిచయం చేయవలసిన అవసరం ఏమి లేదక్క, ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి అచ్చం మీ తూ మీ కూతురు తులసిలానే ఉంటుంది అని చెప్పేసి అనగానే అవునా బాబు, అలా అయితే నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటుందిలే, చూడవే సిద్ధు బాబు చాలా మంచివాడే, ఎవరో కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడంట, ఆ అమ్మాయి ఏమో ఇతన్ని రౌడీ అనుకొని చెప్పేసేసి అస్సలు తిన మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతుందంట, ఆ అమ్మాయి ఎవరో నాకు ఎదురుపడాలి కానీ నా తమ్ముడు చాలా మంచివాడని దగ్గరుండి కొంగుముడి వేసి నేనే పెళ్లి చేసి ఇదిగో ఈ తలంబ్రాలు ఇద్దరు పోసుకునేటట్టు చేస్తాను అని చెప్పేసి అనగానే అబ్బా అమ్మా అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, అవతల చెల్లి పెళ్లి జరుగుతుంది పదమ్మా వెళ్దాం అని చెప్పేసి అనగానే చెల్లి పెళ్లి జరుగుతుందిలేవే, నా తమ్ముడు బాధని అర్థం చేసుకోవాలి కదా, దాని గురించి మాట్లాడుతున్నాను అని చెప్పేసి అనగానే అక్క ఈ రోజుతో నా సమస్య తీరిపోయినట్టే అక్క, నువ్వు నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చావు, మా లక్ష్మక్క మాటిచ్చిందంటే మాట తప్పదు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, వెళ్ళక్క వెళ్ళు, వెళ్ళి ఇక మరదలి యొక్క పెళ్లి పనులు చూడు అని అనగానే మరదలా అని చెప్పేసి అనగానే అంటే అక్క నువ్వు నాకు అక్కవి, నీ పిల్లలు మేనకోడలో లేకపోతే మరదలో అవుతారు కదా అని చెప్పేసి అనగానే అవునవును సరే బాబు నువ్వు అలా కూర్చో, పెళ్ళికి సమయం ముహూర్తం దగ్గర పడుతుంది అని చెప్పేసి వీళ్ళైతే వెళ్ళిపోతారు. అయితే ఇక సిద్ధు ముఖంలో ఉన్న ఆనందం చూసిన తర్వాత ఇక నీలిమ ఇదంతా క్యాచప్ అయితే చేసేస్తుంది. ఇక కళ్యాణి కళ్యాణి అని అంటున్నాడు. ఆ కళ్యాణి ఇక తులసినా అని చెప్పేసి నీలిమ కూడా షాక్ అయిపోతుంది. కానీ ఇప్పుడు సిద్ధుకి డైరెక్ట్గా అడిగితే నాకు నిజం చెప్పడు. కానీ సిద్ధు ముఖంలో ఆనందం చూస్తుంటుంటే తను ప్రేమిస్తున్న అమ్మాయి ఈ అమ్మాయి అన్న విషయం అయితే నాకు బాగా అర్థమైపోయింది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది నీలిమ. అయితే ఇక ఆనందంతో తిరిగి వస్తూ నడుచుకుంటూ వస్తున్న సిద్ధు బసవకు డాష్ ఇస్తాడు. బసవకు డాష్ ఇవ్వటంతో నాన్న మీరా, మీరేంటి ఇక్కడ అని అనగానే, అదే ప్రశ్న నేను నిన్ను అడగలరా, నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పేసి అనగానే, ఏంటి కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్ళుందన్నారు, అక్కడికి వెళ్ళకోకుండా మీరు కూడా ఇక్కడికే వచ్చారు అని అనగానే, ఒరేయ్ నేను నీకు అదే అడుగుతున్నానురా, కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్ళికి రానని చెప్పేసి నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఏంటి ఇది కీర్తి వాళ్ళ పెళ్ళా అని చెప్పేసి అనగానే, అవునరా అన్నయ్య, నువ్వు నా మీద కక్ష కట్టి రాను అనుకున్నావు, కానీ ఈ పెళ్ళికి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉందిరా అన్నయ్య అని చెప్పేసి అనగానే, ఒక్కసారిగా అంటే నేను ప్రేమిస్తున్నది మొత్తానికి నా చుట్టాలనే అన్నమాట అని చెప్పేసేసి సిద్ధు అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అవునా కీర్తి, సరే అయితే ఇక నువ్వు చెప్పావు కదా, నీ సంతోషమే నా సంతోషం, అత్తారింట్లో నువ్వు సుఖంగా సంతోషంగా ఉండటం కోసం ప్రతిరోజు నేను చూడటానికి వస్తూనే ఉంటాను, సరేనా అని అనగానే, అదేంటన్నయ్యా మా గుమ్మమే ఎక్కను అని ఛాలెంజ్ చేసావు, ఇప్పుడు మా ఇంటికి ప్రతిరోజు వస్తానంటున్నావు అని అనగానే, నీకన్నా నాకేం ఎక్కువ కాదమ్మా కీర్తి అని చెప్పేసి సిద్ధు అనగానే, తొక్కేం కాదు, చెల్లెల గురించి వెళ్ళి అక్కడ ఉన్న తులసిని ప్రేమించి ఇక పెళ్లి చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారు. కానీ మావయ్యేమో సిద్ధు ఇక్కడ నువ్వు ఎక్కువసేపు ఉండటం మంచిది కాదు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి ఒకటే కంగారు పెడుతున్నారు. అసలు మావయ్య ఈ పెళ్లిలో సిద్ధు ఎందుకు ఉండకుండా చేస్తున్నాడో నాకైతే అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉండంగా, సిద్ధు వచ్చావు కదా ఇక వెళ్ళిపోలే ఇక్కడ అని అనగానే, లేదు నాన్న నేను వెళ్ళేదే లేదు, పెళ్ళంతా చూసిన తర్వాత మాత్రమే వెళ్తాను అని చెప్పేసి చెప్పంగానే, సరే అయితే ఇంకేం చేస్తాం, కానీ ఎక్కువ అటు ఇటు తిరగకుండా ఒక దగ్గరే ఉండు అని బసవైతే చెప్తూ ఉంటాడు. మావయ్య దేనికో కంగారు పడుతున్నాడు, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక నీలిమ కూడా అనుకుంటూ ఉంటుంది. అయితే పెళ్లి కొడుకుగా విశ్వాని, పెళ్లి కొడుకుగా జైని, పెళ్లి కూతురుగా జానుని పీటల మీద కూర్చోపెడతారు. జాను ఏమో నా బెస్ట్ ఫ్రెండ్ విశ్వ వాళ్ళు ఎవ్వరూ రాలేదు, ఎందుకని రాలేదు అని చెప్పేసి కంగారు పడుతూనే ఉంటుంది. ఇక మొత్తానికి ముహూర్త టైం అవుతుంది. ముహూర్త టైంకి జై సార్ మన జాను మెడలో మూడు ముళ్ళు వేసేయటం కూడా జరుగుతుంది. మూడు ముళ్ళు వేసిన తర్వాత ప్రతి ఒక్కరూ అక్షింతలైతే వేస్తూ ఉంటారు. ఆ అక్షింతలు సిద్ధు వాళ్ళ మీద వేస్తూనే మన తులసి మీద కూడా వేయటం అయితే జరుగుతూ ఉంటుంది. తులసి కోపంతో అలా చూస్తూ ఉంటుంది. మొత్తానికి పెళ్ళైతే అయిపోతుంది. పెళ్లి మొత్తం అయిపోయిన తర్వాత చివరికి అప్పగింతలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక జాను అందరినీ హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి పెళ్ళి అయిపోతున్న సమయంలో జాను తిరిగి అత్తారింటికి కూడా వెళ్ళిపోతున్న సమయంలో డోర్ అయితే ఓపెన్ అవుతుంది. అప్పుడు విశ్వాకి స్పృహ అయితే వస్తుంది. స్పృహ స్పృహలోకి వచ్చిన విశ్వ బయటకు రాగానే జాను మెడలో మంగళసూత్రం చూసి షాక్కి గురి అవుతాడు. అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదంతా జరిగిపోయింది అని చెప్పేసేసి విశ్వ అయితే అనుకుంటూ ఉంటాడు. జాను కారెక్కి అత్తారింటికైతే వెళ్ళిపోతుంది. ఇక రానున్న ప్రేమంలో అత్తయ్య అత్తయ్య పెళ్ళి బాగా జరిగింది కదా, అయినా సరే చెల్లెలికి పెళ్లి చేశారు, అక్కకి పెళ్ళి ఎందుకు చేయలేదు? అక్కకు ముందు పెళ్ళైపోవాలి కదా, అయినా ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి కదా అత్తయ్య, ఆ అమ్మాయి మీద మీ ఒపీనియన్ ఏంటి అని అనగానే తులసినా చాలా మంచి అమ్మాయి, ఎవరింటికి కోడలుగా చేసుకున్నా వాళ్ళు అదృష్టవంతులే, నిదానపరురాలు, మంచి అమ్మాయి, ఎలా పొద్దిగ్గా ఉండాలో పెద్దలకి ఎలా గౌరవం ఇవ్వాలో అన్నీ తెలిసిన అమ్మాయే. అసలు అత్తయ్య అత్తయ్య అంటూ నన్ను ఎంత బాగా పిలిచిందో తెలుసా, నువ్వు కూడా ఒక్కొక్కసారి అంత ప్రేమగా పిలవవు, కానీ సొంత కోడల్లాగా ఎంత బాగా పిలిచిందో అని చెప్పేసేసి నీలిమతో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఇంటికి వచ్చేసిన తర్వాత సిద్ధు వాళ్ళ అమ్మ నోట్లో నుంచి ఆ మాటలన్నీ విన్న తర్వాత, నీ కొడలే అమ్మా, నీ కొడలే, అందుకనే నేను అంత ప్రేమగా పిలుస్తుంది అని చెప్పేసేసి సిద్ధు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి తిరిగి జై వాళ్ళ ఇంట్లో భార్యగా అడుగుపెట్టిన జానుకి అప్పటి నుంచి టార్చర్ ఎలా ఉండబోతుంది? ఇక జానుని రక్షించుకోవటం కోసం విశ్వ ఇలా ప్రయత్నాలు చేయబోతున్నాడు. ఇవన్నీ కూడా రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Friends, thanks for watching. Bye.